Hi, welcome back to Medhansh official twenty twenty three. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ పార్ట్ టూ మేము వెళ్తున్నామని చెప్పాను కదా, లాస్ట్ ప్రీవియస్ వీడియోది పార్ట్ టూ. ఇంకా మేము ఈవినింగ్ మా మార్నింగ్ మానసదేవి టెంపుల్ కంప్లీట్ అయినాక ఈవినింగ్ ఈవినింగ్ ఇంకా మళ్ళీ ఎగ్జిబిషన్ వచ్చేసినాం. అంటే కరీంనగర్లో ఇక ఎగ్జిబిషన్ పడింది రామ్నగర్ దగ్గర. సో ఇప్పుడు ఉందో లేదో తెలీదు, అప్పుడైతే ఉండే. సో మళ్ళీ క్లోజ్ చేస్తారని చెప్పి కన్నయ్యను ఫస్ట్ టైం ఫస్ట్ ఎగ్జిబిషన్ తీసుకొద్దామని చెప్పి తీసుకొచ్చినాం. ఒకసారి సామాన్లకు ఫోన్ చేస్తా మళ్ళీ మళ్ళా.
హాయ్ చెప్పు.
తీసినావా? అదంతా తీసినావా? అది ఇండియా గేట్
చేసిన.
హాయ్ చెప్తా. హాయ్ ఫ్రెండ్స్, ఎగ్జిబిషన్కి వచ్చాం. అన్నీ చూడండి చూడండి, అది బొమ్మలు చూస్తాడు. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
కన్నయ్య బొమ్మలు చూస్తాడు, మమ్మల్ని చూస్తాడు.
ఇక్కడైతే అంబిషన్స్ చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి అంటే చిన్న పిల్లలకి నచ్చిన నార్మల్గా ఉంటాయి కదా, అవెంజర్స్ కార్టూన్స్ బొమ్మలు అన్నీ పెట్టారు ఇక్కడ. ఇదేమంటారో నాకేం తెలియదు. ఇంకా కన్నయ్యకైతే ఇవి నచ్చినాయి. ఇంకా స్పైడర్ మ్యాన్ దగ్గర ఒక ఫోటో తీద్దామని చెప్పి నిలబెట్టినాం. సో ఏదో కొంచెం ఒక దిక్కు భయం అవుతుంది, ఒక దిక్కు ఎగ్జైట్గా అయితే ఫీల్ అవుతున్నాడు హ్యాపీగా. అంటే ఫస్ట్ టైం కదా ఇట్లాంటి ఎగ్జిబిషన్స్కి రావడం. సో ఇంకా లోపల ఇంకా చాలా ఎంటర్టైనింగ్ ఉంటుంది. కంప్లీట్గా చూడండి వీడియో, స్కిప్ చేయకుండా, ఫుల్ ఫన్గా ఉంటుంది. ఇంకా అది సూపర్ మ్యాన్, సూపర్ మ్యాన్ ఏమొచ్చి అక్కడ తీసి అది బాగా నచ్చింది కన్నయ్యకి. అక్కడ నిల్చొని డ్యాన్స్ చేయమంటే డ్యాన్స్ చేస్తున్నాడు. అక్కడ సాంగ్స్ కూడా వస్తుంటాయి. ఇంక ఇది మాత్రం ఓన్లీ ఎంట్రన్స్లోనే ఎంట్రన్స్లోనే ఇవన్నీ థీమ్ సెట్ చేశారు. ఇండియన్ గేట్ ఇందాక చూసారు కదా, ఇండియన్ గేట్ అది ఇదంతా పెట్టి ఇట్లా పిల్లలది సెల్ఫీ డ్యాన్స్ ప్లస్ పిల్లలకి నచ్చిన కార్టూన్ థీమ్స్. సో ఇంకా లోపలికి వెళ్తున్నాం. ఇదే స్టార్టింగ్లోనే పిల్లలకి అట్రాక్ట్ అయ్యే బొమ్మలు పెట్టిర్రు చూడండి. ఎక్కడైనా ఇదైతే పెద్ద బిజినెస్ అయిపోయింది. ఫస్ట్ పిల్లలకి నచ్చేటివి పెడితే పేరెంట్స్ని ఫస్ట్ ఇక్కడ కొనిపించుకొని లోపలికి పోతారు కదా, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది పెట్టేశారు. అదే ఇక వాళ్ళ ఒక బిజినెస్ అంతే కదా, అట్లనే ఉంటుంది. ఒకసారి కన్నయ్యకి కూడా తీసుకున్నాం. తర్వాత నెక్స్ట్ లేడీస్ ఎంపోరియం. ఇది మాత్రం లేడీస్ కంపల్సరీ విజిట్ చేస్తారు కదా. సో అట్లా మేము కొన్ని అయితే కొన్ని చిన్న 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 థింగ్సే తీసుకున్నాం. ఎందుకంటే బయటకు ఇక్కడ ఏం డిఫరెన్స్ లేదు, కాస్ట్ ఇంకా కొంచెం ఇంక్రీసే అనిపించింది.
సో ఎక్కువ కాస్టే ఉంది, ఏం తక్కువ అయితే ఏం లేదు. ఎగ్జిబిషన్ అని చెప్పి క్వాలిటీ పర్పస్ అయినా కాస్ట్ పర్పస్ అయినా బయటికి లోపలికి ఏం డిఫరెన్స్ లేదు, సేమ్ కాస్ట్ క్వాలిటీ. సో మేము ఇంకా కొన్ని ఒక చిన్న క్లిప్, టిక్లీ ప్యాకెట్స్ అట్లాంటివేమో కొన్ని కొన్ని తీసుకున్నాం అంతే. కానీ చూడడానికైతే అన్నీ చాలా బాగున్నాయి. ఇంకా తీసుకుంటారు కదా కొందరికైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకుంటారు. మేము ఎక్కువ ఏం తీసుకోలేదు అంతే. ఇంకా నార్మల్గా టిక్లీ ప్యాకెట్స్, కొన్ని క్లిప్స్, ఒక రింగ్, చిన్న చిన్న ఐటమ్స్, క్రౌన్ చిన్న పిల్లలది బాగుంది కదా అందుకే నేను ట్రై చేశాను వాళ్ళు చూడకముందు. సో ఇంకా తీసుకున్న అయితే అవి అంత చిన్న నెయిల్ కట్టారు, ఒక hundred rupees one twenty rupees things తీసుకున్నాం అంతే. తీసుకొని ఇంకా మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ లోపలికి వెళ్తున్నాం. నెక్స్ట్ లోపల ఇంకా ఫుట్ వేర్స్ అయినా గ్లాసెస్ అయినా అన్నీ అన్నీ ఆల్ ఐటమ్స్ ఉన్నాయి, బాగున్నాయి. ఇంకా కానీ ఇంకా మేమైతే ఏం తీసుకోలేదు. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్, నెక్స్ట్ కప్పు సాసెస్, చిన్నపిల్లల ప్లేయింగ్ ఐటమ్స్ చాలానే ఉన్నాయి. బాగుంది ఎగ్జిబిషన్ అయితే. అంటే టెన్ బై నైన్ ఇవ్వచ్చు రేటింగ్ అట్లా ఉంది. అండ్ ఫుట్వేర్స్ ఇవన్నీ చూసాం కానీ ఇంకా ఏం తీసుకోలేదు, నార్మల్గా చూసుకుంటూ అయితే వెళ్ళాము. ఇంకా మీరు ఎవరైనా కరీంనగర్ వాళ్ళు ఈ ఎగ్జిబిషన్ విజిట్ చేశారా? చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక కామెంట్ చేయండి. అండ్ అండ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ వేసుకుని వీడియో చూడొచ్చు కదా. ఇంకా చూసారు కదా అన్నీ ఆల్మోస్ట్ పిల్లలకి సంబంధించిన కార్టూన్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ ఈ గేమ్స్ తెలుసు కదా మీకు, బాల్స్తో గ్లాసెస్ పడేయడం, ఇంకా బాల్స్ వేయడం, రింగ్స్ వేయడం, ఇవన్నీ అయితే చిన్నప్పుడు ఫుల్గా ఆడేదాన్ని. ఇప్పుడైతే time waste, money waste process. ఎందుకనంటే వాళ్ళు కూడా ఒక ట్రిక్ టెక్నా టెక్నిక్ తోటే ఆ గేమ్ పెడతారు, అది మనం ఇంకా ఇంకా కన్నయ్యకి అయితే ఈ టాయ్ తీసుకున్నాం. కన్నయ్యకి అది నచ్చింది. ఇంకా ఓకే అప్పుడప్పుడు ఫోన్లో చూస్తాడు వేరే పిల్లలు పెట్టంగా, సో ఇంట్రెస్టింగ్గా చూస్తాడు కాబట్టి తీసుకున్నాము. ఇంక ఇదైతే ఎగ్జిబిషన్ లోపల ఫస్ట్ ఫుడ్ స్టాల్ ఉంది, ఇక్కడ మా వాళ్ళు కూర్చున్నారు. ఇంకా కన్నయ్యని ఏదో ఒకటి తిప్పుదామని చెప్పేసి ఏదో ఒకటి ఎక్కిద్దాం ఫస్ట్ అని చెప్పేసి ఆలోచిస్తున్నాం. అక్కడ ఒకటి చిన్నది వెహికల్ కార్ లాంటిది ఉంది, అది ఎక్కిద్దాం అనుకుని అయితే అనుకున్నాం. ఇంకా కన్నయ్య అయితే ఎంజాయ్ చేశాడు. అంటే ఎగ్జైటింగ్గా ఏం లేదు, ఇంట్రెస్టింగ్ ఏం లేదు. ఆయన ఆయన మొహ చిత్రం అయితే నాకు ఏది అర్థం కాలేదు. ఉన్నాడంటే ఉన్నాడు, ఆడుకున్నాడు అంతే. ఇంకా ఇదైతే ఎక్కించినాం. పైన అయితే ఒక్కడు కూర్చోరాదు కదా అని చెప్పి కింద జీప్లో ప్లస్ నన్ను కూడా కూర్చోమన్నారు, అంటే సపోర్టింగ్గా. వన్ ఇయర్ బాబే కదా, సో కొంచెం అయితే హ్యాపీగానే ఉన్నాడు. అది వెహికల్ లాగా ఉంది కాబట్టి కార్ లాగా కొంచెం అయితే ఎంజాయ్ చేశాడు అంతే. అది ఒక్కటే ఎక్కించాము, ఇంకేం ఎక్కియలేదు. ఎందుకనంటే మళ్ళీ భయపడతాడని చెప్పేసి ఆయన ఎక్కడానికి కూడా ఏం లేవు ఎక్కువ, చిన్నపిల్లలే అంటే సెల్ఫ్గా ఎక్కేటివి అయితే ఏం లేవు. ఒక టూ త్రీ ఇయర్స్ అయితే వాళ్ళకి ఉంటాయి. ఇంకా ఇది కంప్లీట్ చేశాక కన్నయ్య ఫీలింగ్ హ్యాపీ హ్యాపీగా ఉన్నాడు.
వేరే వెళ్ళిపోదాం. Hi friend.
అది ఎక్కుతావా నానా?
లేదు కదా, అది దగ్గరనే కదా నేను తిరిగేది. కళ్ళు తిరిగినట్టు అయితే కానీ దూరం ఉంటే ఏమనిపించదు, దగ్గర ఉండదు.
ఇక మరి కన్నయ్య ఎక్కేటి ఏం లేవు పాపం.
వాళ్ళు ఏం మజా రాదు ఎక్కుతే కదా. దగ్గర ఉండి కానీ ఏం
ఆటో ఆటో
ఎక్కుతే గదే ఎక్కాలి అది ఇది కూడా బాగానే ఉంది. ఈ చిన్న చిన్నవి దగ్గర
స్వాతి
ఒకటి చిన్నగా ఉంటాయి ఇట్లా జారు బండి లెక్క కదా.
అలా దించి ఆడుకుంటాడు చూద్దాం.
అలా వచ్చి మీద పడితే
ఏ చూసుకుంటాం కదా. ఇయ్యో ఇయ్యో.
జారుతుంది కత్తరాలు.
కానీ నీకైతే ఇది బాగా నచ్చింది. స్పాంజ్ లాగా ఎగరడం అయితే చాలా ఎంజాయ్ చేశాడు. ఇదైతే కొద్దిసేపు ఆడుకున్నాడు ఒక హాఫ్ అన్ అవర్ దాకా. టికెట్ అయితే తీసుకోలే వాళ్ళు, పాపం చిన్న పిల్లగాడే కదా ఆడుకొని అని చెప్పేసి. ఇక్కడ చిన్న పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని చూస్తే అయితే ఫుల్ ఎగ్జిబిటింగ్. జెయింట్ వీల్ నాకైతే ఫుల్ ఇష్టం, కానీ మా వాళ్ళు ఎక్కలేదు. ఇక నేను ఒక్కదాన్ని ఏం ఎక్కాలని చెప్పేసి నేను కూడా ఎక్కలేదు. ఇంకా ఇక్కడనే చాలాసేపు ఆడుకున్నాడు అంతే, ఇదే లాస్ట్. ఇంకా తను వేరే కూడా ఎక్కినాం, అది కూడా ఉంది చూడండి.
చూస్తాను. దా దా అయిపోయిందా, పోందా, దా దా పోందా. ఆగమామ అవుతాను చెప్తామని కానీ అటు పోతాను, అటు చూస్తాడు, ఇటు పోతే ఇటు చూస్తాను.
ఏ ఏ డాన్స్ డాన్స్
అది బాగా ఎగురుతాను.
ఎగురుతుంది, నాకు సంబరం అవుతుంది.
కన్నయ్య భయపడాడు చేస్తాడు మెల్లగా. కన్నయ్య
ఎన్ని రౌండ్లు రా?
ఏమో నీకు ఎప్పుడు తీద్దామని ఉన్నదా? ఉన్నదా భయ్యా?
స్పూన్ ఉందా భయ్యా? లేదా? మీరు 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 మాకు మీరు ఎవరే? Hi friends,
ఫ్రెండ్స్, ఇలా ముఖ చిత్రాల తర్వాత
పని చేయి, పని చేయి, కొంచెం పని చేయి.
బంద్ చేయ నేను మీ ముఖ చిత్రాలు. ఇంకా నెక్స్ట్ బ్రేక్ డ్యాన్స్ ఎక్కినాం. అది ఫుల్ అయితే ఫుల్ భయపడ్డారు మా అక్కును ఆయన. ఫుల్ అంటే ఫుల్గా భయపడ్డారు. మేము ఎక్కింది అయితే ఇంక ఇదే లాస్ట్. ఇంకా లాస్ట్ మాకు ఒక ఫ్రీ పాస్ వచ్చింది, అవి కూడా అయిపోయినాయి. అండ్ నెక్స్ట్ ఇంకా మేము అయితే అక్కడ ఒక పెద్ద అప్పడం తీసుకున్నాం. అప్పడం తీసుకొని కూర్చొని కొద్దిసేపు తిన్నాం, రిలాక్స్ అయినాం. తినేసి ఇంకా నెక్స్ట్ వెళ్ళిపోయినాం. చూడండి. అండ్ ఇంతవరకు చూసినందుకు thank you వీడియోని. And thank you for watching. Please do like, share, subscribe. And మన వీడియోని ఇదే ఫస్ట్ టైం చూస్తే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అండ్ లైక్ కూడా చేసుకోండి. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకా part two, sorry part two ఏం లేదు, ఇంకా లేదు, కానీ ఇంకా మంచి మంచి వీడియో వస్తుంది చూడండి రేపు. అండ్ ఇంకా అయిపోయింది, వెళ్ళిపోతున్నాం. లాస్ట్ కన్నయ్యకు ఒక బెలూన్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాం. ఈవినింగ్ ఇలా ఎంజాయ్ చేసాం మేము. Thank you.